అందరికీ నమస్తే అండి. నవరాత్రులలో ఐదవ రోజు పంచమి తిథి నాడు స్కందమాతాదేవిని పూజించుకోవడం జరుగుతుంది. ఈ రోజున అలంకారం వచ్చేసి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అలంకారం. మరి ఈ రోజు మనం చదువుకోవాల్సిన ధ్యాన శ్లోకం, ధ్యాన మంత్రం స్కందమాతాదేవి యొక్క ధ్యాన మంత్రం ఓం దేవి స్కందమాత ఏ నమః అంటూ యథాశక్తి జపం చేయండి. తర్వాత శ్లోకం వచ్చేసి సింహాసనగత నిత్యం పద్మాంగ్యత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని అంటూ శ్రీ మహాలక్ష్మీదేవిని ఈ ధ్యాన శ్లోకంతో పూజించండి. అంతేకాకుండా అష్టలక్ష్మి స్వరూపంగా కూడా అమ్మవారిని ఈరోజు అలంకరించుకోవడం జరుగుతుంది. తద్వారా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ఆయురారోగ్య సిరి సంపదలతో పాటు విద్యా వినయ సంపదలు కూడా వర్షించాలని ఆ తల్లిని కోరుకుంటూ, యుద్ధరంగంలో ముందుకు వెళ్ళాలంటే ఎటువంటి జ్ఞానాన్ని మనం పొంది ఉండాలి అనేది స్కందమాతాదేవి యొక్క ఆయుధాల ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి స్కందమాతాదేవి మనకు సదా పూజనీయురాలు.